ఏపీలోకి పెట్టుబడుల ఆకర్షణ కోసం davos వెళ్లిన cm chandrababu బృందం వివిధ ప్రపంచ దిగ్గజ సంస్థలతో భేటీ అవుతున్నారు. మంత్రి లోకేష్ కూడా పలు సంస్థల సీఈఓలతో సమావేశమై చర్చిస్తున్నారు. విశాఖ, అదేవిధంగా తిరుపతిలో డేటా సెంటర్లను ప్రారంభించాలని టెమాసెక్ హోల్డింగ్స్ ఇండియా ఎండీని కోరారు లోకేష్. హిటాచీ ఇండియా ఎండీ భరత్ కౌశల్తోనూ సమావేశమయ్యారు ఆయన. చెత్త నుండి పవర్, ఇది ఇప్పటి నుంచో కాదు, ఏపీలో ఎప్పటి నుంచో ప్రణాళికను రూపొందిస్తున్నటువంటి అంశం. చెత్త నుండి పవర్ తయారీ ప్లాంట్ నెలకొల్పాలని అక్కడ విన్నవించారు. ఏపీని హెల్త్ కేర్ టెక్నాలజీ హబ్గా కూడా మార్చాలని కోరారు లోకేష్. ఇక ఇప్పటి వరకు davos పెట్టుబడుల వేటలో ఏపీ సర్కార్ టాప్ పొజిషన్లో ఉంది. అన్ని మాక్సిమం రాష్ట్రాన్ని కూడా ట్రై చేస్తున్నాయి, కానీ ఎక్కువగా cm chandrababu చక్రం తిప్పుతున్నారని చర్చ కూడా సాగుతోంది. కాగ్నిజెంట్ సీఈఓతోనూ సమావేశమయ్యారు chandrababu. అదేవిధంగా కొన్ని కామెంట్స్ కూడా చేశారు. తొలిసారిగా దేశం కోసం మనం అందరం మాట్లాడుతున్నాము, దేశం త్వరితగతిన శరవేగంగా అభివృద్ధిలో ముందుకెళ్తోంది. ఇక్కడున్న పార్టీలు వేరే కావచ్చు, కానీ అందరం కూడా దేశం కోసం మాట్లాడుతున్నాము, ముందుకెళ్తున్నాము, దేశం డెవలప్ గురించి ముందుకెళ్తే ఇక్కడ ఉన్న అందరిలోని నేనే సీనియర్ అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపించింది. అదేవిధంగా పెట్టుబడులు అయితే ఎక్కడ వెనక్కి తగ్గట్లేదు. ఏ స్థాయిలో కుదిరితే ఆ స్థాయిలో ఏపీని డెవలప్ చేయడానికి, అదేవిధంగా ఇచ్చినటువంటి హామీలను అమలు చేయడానికి సూపర్ సిక్స్లో ప్రధానంగా కీలకంగా ఉంది ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలంటే పెట్టుబడులు రావాలి, పరిశ్రమలు నెలకొల్పాలి. అప్పుడే కదా ఇక్కడ ఉన్నటువంటి అంటే ఏపీ స్టేట్లో ఉన్నటువంటి యువతకి ఉద్యోగ కల్పన అవసరం అవుతుంది, ఇవ్వడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఎక్కడో ఇక్కడ చదువుకొని బయటకు వచ్చి వేరే రాష్ట్రాలకి వెళ్ళి అక్కడ ఉద్యోగ అవకాశాలు చూసుకునే కన్నా పరిశ్రమల పెట్టుబడులు వస్తే కనుక ఇక్కడే ఉద్యోగ అవకాశం వస్తుంది, ఇక్కడే డెవలప్మెంట్ జరుగుతోంది. మరి ఎంతవరకు తీసుకొస్తారు? చర్చలు అయితే జరుగుతున్నాయి, మాట్లాడదాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు పెద్దిరెడ్డి రవికిరణ్ గారు ఉన్నారు, బీజేపీ అధికార ప్రతినిధి. కుప్పం ప్రసాద్ గారు ఉన్నారు, వైఎస్ఆర్సీపీ నేత. శరత్ చౌదరి గారు ఉన్నారు, టీడీపీ నాయకులు. అదేవిధంగా పిఎన్ మూర్తి గారు ఉన్నారు, political analyst. Very good morning అండి, welcome to the show అందరికీ కూడా. మూర్తి గారు గుడ్ మార్నింగ్ సార్.
చెప్పండి ఆశాజీ.
మూర్తి గారు, davos tour చూస్తున్నాం.
ఎస్,
ఏపీ డెవలప్మెంట్కి ఎంత త్వరితగతిన పెట్టుబడులు తీసుకురావాలా, ఎంత త్వరితగతిన పరిశ్రమలు నెలకొల్పాలి, ఉద్యోగ కల్పన సమకూర్చాలనే దృష్టితో ముందుకైతే వెళ్తున్నారు. అనేక నిన్న గ్రీన్ ఎనర్జీ, గ్రీన్ హైడ్రోజన్ కావచ్చు, are AI గురించి ప్రత్యేకంగా దృష్టి పెట్టడం కావచ్చు, చెత్త నుంచి కావచ్చు, హెల్త్ కేర్ సంబంధించి కావచ్చు, డేటా సెంటర్లు, ఇవన్నీ కూడా మాట్లాడుతున్నాం. అయితే డెమోలు ఇస్తున్నారు, మాట్లాడుతున్నారు, చర్చిస్తున్నారు, మీటింగ్స్ కూడా మనం చూస్తున్నాం స్క్రీన్లో, మీటింగ్స్ కూడా చేస్తూ ఉన్నారు. ఎంతవరకు ఏపీకి వచ్చే అవకాశం ఉంది? ఎందుకంటే మిగిలిన రాష్ట్రాలు కూడా పోటీ పడుతున్నాయి, వారు కూడా డెమోస్ ఇస్తున్నారు.
ఇప్పుడు ఈ సమ్మిట్లో మనకి మూడు రాష్ట్రాలు ముందుగా ఉన్నాయి. ఒకటి ముంబై, రెండు తెలంగాణ, మూడు ఆంధ్రప్రదేశ్. ఈ మూడు కూడా స్ట్రైకింగ్ ఫోర్సెస్గా davos ఈ సమ్మిట్లో వెళ్తున్నారు. సరే, ముందు విజనరీ ఉన్న ఒక నేతగా నలభై ఐదేళ్ల పార్టీ జీవితం కలిగిన ఒక పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా, అదేవిధంగా అపోజిషన్ లీడర్గా ఈరోజు భారతదేశంలో సీనియర్స్లో చెప్పుకోదగ్గ వ్యక్తిగా chandrababu naidu గారు విజనరీ అయింది. అట్లాగే తెలంగాణకు వచ్చేసరికి దానికి పొటెన్షియాలిటీ ఉంది. ఇక్కడ పారిశ్రామికంగా అభివృద్ధి చెందడానికి కావాల్సిన అవకాశాలు అనేకం ఉన్నాయి. వాటిని ఎక్స్ప్లోర్ చేయడానికి రేవంత్ రెడ్డి గారు, మన దేశ ఫైనాన్స్ స్టేట్గా ఉన్న ముంబై, ఈ మూడు కూడా మహారాష్ట్ర, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. మనం గతంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో జరిగిన సమిట్స్, పారిశ్రామిక ఒప్పందాలు ఇవన్నీ కూడా ఒకసారి మనం పరిశీలించుకుంటే, ఆనాడు గౌతమ్ రెడ్డి గారు పారిశ్రామిక మంత్రిగా ఉన్న ఆయన వైట్ పేపర్ ఒకటి సబ్మిట్ చేశారు. దాన్ని మనం పరిశీలిస్తే మూడు వందల ఇరవై ఏడు మనకి ఒప్పందాలు అమల్లోకి రావాలి అనుకుంటే అందులో వచ్చింది కేవలం ఒక థర్టీన్ పర్సెంట్ మాత్రమే మనకి గ్రౌండ్ అయినాయి. అట్లాగే రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క భూమి కేటాయింపులు, అంటే పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు ఎకరాలని కేటాయిస్తే అందులో గ్రౌండ్ అయినవి ఐదు వందల డెబ్బై నాలుగు, అంటే ఇరవై శాతం కేటాయింపులు మాత్రమే అవి వచ్చినాయి. అంటే మనకి ఆ జరుగుతున్న ఈ ఒప్పందాల్లో పర్సంటేజ్ చూసుకుంటే ట్వంటీ పర్సెంట్ కన్నా కూడా ఎక్కువ ఈల్డ్ కావటం లేదు అనేది మనకి అనిపిస్తూ ఉన్నది. రెండోది, గత ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు కానీ, రాజకీయ అనిశ్చిత, అంటే ఒక విధంగా పొలిటి మన పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందడానికి కావాల్సిన రాజకీయ విధానాలు లేవని చెప్పడం కానీ, ఇవన్నీ కనుక చూసుకున్నప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో ఇప్పుడు జరుగుతున్న ఈ ఈ ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో అది హెల్త్ కావచ్చు, లేదా చెత్త నుంచి ఇంధనం తయారు చేయడం కావచ్చు, గ్రీన్ ఇది కావచ్చు, హైడ్రోజన్ సంబంధించిన ఒప్పందాలు, వీటికి సంబంధించిన ఇవి అన్నీ కనుక చూస్తే ఇవాళ ఇరవై మూడో తారీఖు, రేపు ఇరవై నాలుగు వరకు ఈ సమ్మిట్ జరుగుతుంది. రేపు సంపూర్ణంగా ఎన్ని ఎంఓఐస్ కుదిరినాయి అనేది మనం పరిశీలించవచ్చు. ఇక్కడ నేను విషయానికే పరిమితం అవుతా, విశేషణాలకి నేను వెళ్ళదలుచుకోలేదు. మనం వాళ్ళకి ఇవ్వాల్సింది భూమి, నీరు, అలాగే పవర్, ఇవి ప్రధానమైనది. ఇంకోటి ఇన్ఫ్రాస్ట్రక్చర్, అంటే మన రోడ్లు కానీ, మనకేమో కోస్టల్ ఏరియా చాలా ఎక్కువగా ఉన్నది. అందుకని ఈ ఓడర్ ఓడరేవుల యొక్క అభివృద్ధి, ఎగుమతులు దిగుమతులు, పారిశ్రామిక రంగం అభివృద్ధి చెందడానికి వీటికి కావాల్సిన వనరులన్నీ కూడా ఉన్నాయి.
ట్రాన్స్పోర్ట్ సంబంధించి
విజనరీ కలిగిన chandrababu naidu గారే. కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో చూస్తే మనం పదహారుకి నుంచే కాస్త ఈ పారిశ్రామిక ఒప్పందాలు రెండు వేల పదహారు నుంచి పికప్ అయ్యేసరికి రెండు వేల పద్దెనిమిదికి మధ్యన జరిగిన ఎంఓయూస్ రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి రాజకీయ అనిశ్చిత, అంటే కేంద్రంతో ఆనాడు ఎన్డీఏ కూటమిగా ఏర్పడిన భాగస్వామిగా ఉన్న తెలుగుదేశం మెజారిటీ పార్టీ విడిపోయి ఒక సంవత్సరం కాలం పాటు కేంద్రంతో పోరాడాల్సిన రాజకీయ ఒక అనిశ్చిత ఏర్పడడంతో ఈ చేసుకున్న ఎంఓయూలు ఈల్డ్ కాలేదు. ఇప్పుడు జరగబోయే ఎంఓయూలు కానీ, ఇప్పుడు దాకా జరుగుతున్న ప్రోత్సాహకరంగా ఉన్న ఈ సమిట్స్లో జరుగుతున్న వివిధ అంశాలు కానీ, ఇవన్నీ కూడా ఈల్డ్ కావాలని అంటే కేంద్ర రాష్ట్ర సంబంధాలు రాజకీయంగా ఈ ఐదేళ్ల పాటు జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన పరిస్థితి, బాధ్యత ఉంది.
దానికోసమైనా నిన్న కేంద్ర అంటే దేశం డెవలప్మెంట్ గురించి, కంట్రీ డెవలప్మెంట్ గురించి ఏ విధంగా ముందుకెళ్తున్నాము ఇవన్నీ కూడా మాట్లాడారు సీఎం.
ఎస్, మాట్లాడారమ్మా. మాట్లాడడం వేరు, ప్రాక్టికాలిటీ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో కూటమిలో విచ్ఛిన్నకరమైన అంశాలు కొన్ని మీరే డిబేట్ పెట్టారు కదమ్మా.
పరిస్థితులు
ఎవరు ఉప ముఖ్యమంత్రిగా లోకేష్ గారు ఉండాలని, లేదా సీఎంగా మన ఈయన పవన్ గారు ఉండాలని, మళ్ళా అధిష్టానం వచ్చి మీరు ఇలాంటివి మాట్లాడకండి, ఇది కూటమికి ఇబ్బందికరం అని. ఈ ఏడు నెలల్లోనే, అంటే పురుడు పోసుకోక మునిపే కూటమి తొమ్మిది నెలలు పురుడు పోసుకుని అభివృద్ధిని చూపించే లోపలే ఈ అనిశ్చితలు అవి చాలా బిందువుగా ఉన్నాయి బిందువుగా ఉన్నాయి. వీటిని పెద్దవి చేయడానికి ప్రతిపక్షం ఎప్పుడు కూడా చూస్తూ ఉంటుంది కదా.
అవును.
అందుకని ఆ రాజకీయమైన ఆ కూటమి ఐక్యతను నిలబెట్టుకోవాలి. అందులో బీజేపీ యొక్క పాత్రని మన మహారాష్ట్రలో చూస్తాం. అడ్రస్ లేని వాళ్ళు ఈ ముందు ఈరోజు షిండే వచ్చాడు, ఆయనకి అడ్రస్ లేదు, ఆయన మంచి శిష్యుడు. అందుకని థాకరే యొక్క కుమారుణ్ణే ఆ రాజకీయాల వారసత్వం నుంచి బయటకు పంపించగలిగాడు. అట్లాగే అజిత్ పవార్, ఆయన పేరు కూడా మనం వినం, ఆయన మీద ఎలిగేషన్స్ పెట్టింది బీజేపీ ఎన్నికలకు ముందు, తర్వాత కలుపుకుంది.
ఓకే ఓకే
నేననేది ఏంటంటే కేంద్ర రాజకీయ బీజేపీ విధానాలు వాటిని chandrababu naidu గారికి గత అనుభవాలు ఉన్నాయి కాబట్టి ఈ ఎంఓయూల్ని ల్యాండ్ చేయాలా, వాటిని గ్రౌండింగ్ చేయగలగాలి. మెజారిటీగా ఫిఫ్టీ పర్సెంట్ అయినా చేయగలిగితే ఒప్పందాల యొక్క క్వాంటిటీ కాదు మనం చూడాల్సింది, ఒప్పందాలు అమలయ్యే తీరుని మనం చూడాలా.
అవును అవును
అందుకని నేను కోరుతున్నది ఏంటంటే మన ప్రత్యేక ప్యాకేజీ అని అన్నారు కదా, దాని గురించి మాట్లాడట్లేదు, సైలెంట్ గా ఉన్నారు. ప్రత్యేక ప్యాకేజీ కనుక వస్తే, ప్రత్యేక హోదా పక్కన పెట్టేయండి, బీజేపీ అన్న ప్రత్యేక ప్యాకేజీ కనుక వస్తే మనకి అనేకం జిఎస్టీ నుంచి ఎగ్జామ్షన్స్ ఉంటాయి, పారిశ్రామిక రాయితీలను మనం కల్పించగలుగుతాం. ఇది మనం కేంద్రం నుంచి రాబట్టుకోవాలి. అయితే ఒక అవకాశం ఉన్నది. ఈ రోజుని మనం బీహారు, ఆంధ్రప్రదేశ్ ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో ఒక బ్యాలెన్స్ కలిగే ఇది ఉంది కాబట్టి దాన్ని వినియోగించుకొని రాజకీయంగా ఎత్తుగడలతోటి ఎంఓఎస్ని ల్యాండ్ చేయగలిగితే కనుక ఆయన యొక్క విజనరీకి అది ఫలితం ఇస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను.
కీలకంగా ఉన్నాయి. ఓకే ఓకే.